మేడం, బిర్జు అనే అతను ఈ శవాన్ని చూసి కంట్రోల్ రూమ్కి కాల్ చేశాడు మేడం.
దిశ,
దిశ, ఇద్దరు కూడా మా బాబ్రా వాళ్ళే మ్యామ్.
శ్వేత ఇంకా నిమ్మి
3 నెలల కింద మిస్ అయ్యారు.
అసలు ఆ రెండు శవాలు ఎవరివి?
మీరు ఏ DNA test లేకుండా వాళ్ళిద్దరిని ఎలా కన్ఫర్మ్ చేశారు మేడం?
DNA match చేయాలనుకున్నానా? మొత్తం సిస్టమ్ పాడై ఉందన్న విషయం నీకు తెలీదా? ఆగో.
Ma'am, ma'am please.
దొంగతనం చేసుకొని తిరుగుతున్నావు, గన్ చూడగానే భయపడ్డావా? ఎంతమంది చైన్లు దోపిడీ చేసావురా? ఇక లాకప్లో దోపిడీలు చేసుకుంది గాని పద, ఎక్కించండి వీళ్ళని.
వెళ్ళు, లోపలికెళ్ళరా. జరుగో.
ఈరోజు అన్ని న్యూస్ పేపర్లోనూ నువ్వే ఉన్నావు. సూపర్ లేడీ కాప్ చైన్ స్నాచర్ని పట్టుకుంది అని. Delhi safe because of Shefali. ఈ దేశంలో హీరోని వర్షిప్ చేయడం చాలా ఎక్కువైపోయింది.
నన్నందరూ పొగడడం నీకు నచ్చినట్టు లేదు.
అలానే లేదు, I'm happy for you.
Bye mom.
Bye నాన్న, జాగ్రత్త.
బాయ్ నాన్న.
బాయ్.
వావ్, అమ్మ ఫోటో. వావ్ మామ్, మీరు చాలా బాగా కనపడుతున్నారు.
అవునా?
స్టూడెంట్సే కాదు, నాతో పాటు టీచర్స్ కూడా ఇంప్రెస్ అవుతారు.
ఇంకా నీ ఎగ్జామ్స్లో మార్క్స్ చూసి మేము డిప్రెస్ అయిపోతాం.
ఎందుకక్కా, నువ్వు టాపరే అయ్యుండొచ్చు, కానీ చూస్తూ ఉండు, నేను కూడా మామ్ లాగా ఒకరోజు కూల్ ఇన్స్పెక్టర్ అవుతాను కదా మామ్?
రైట్.
ఏయ్, నువ్వు కూడా అమ్మలాగా అవ్వాలా? మీ అక్క ఉంది కదా, మీ అమ్మలాగా.
లేదు, నేను మామ్లా అసలు లేను. నేనెప్పుడు నా ప్రామిస్ని ఫుల్ఫిల్ చేస్తాను. నేనెవరిని వెయిట్ చేయించను మామ్ లాగా.
ఏమైంది?
ఒరే పీష్, ఈ క్యాంటీన్ ఫుడ్ ఉంది కదా, హాస్పిటల్ ఫుడ్ కంటే చండాలంగా ఉంటుంది.
అవునా? నీకు మాత్రమే ఇలా? చాలా మంది రోజు ఇక్కడే తింటున్నారు. ఎవరైనా ఏమన్నా అంటున్నారా?
ఎక్కడ చాలా మంది
ఉన్నాయి కదా, ఈగలు దోమలు రోజు ఇక్కడే తింటూ ఉంటాయి కదా.
ఇంత చెత్తగా ఎవడైనా కామెడీ వేస్తాడా?
అంత చెత్తగేమీ లేదులే.
టేబుల్ ఖాళీ చేయండి. ఆ అమ్మాయిని తీసుకువెళ్ళి బయట కూర్చో. ఈ టేబుల్ మాది.
దిశ, లిజన్, పద వెళదాం.
లేదు, నువ్వాగు. మేమెందుకెళ్ళాలి? ఆ? స్టూడెంట్స్ లీడర్ అంటే స్టూడెంట్స్కి సపోర్ట్ చేయాలి, దాదాగిరి చేయడం కాదు. అర్థమైందా?
ఏ పియూష్, తనకు కొంచెం చెప్పరా. ఆ అమ్మాయి కాబట్టి మాటలతో చెప్తున్నా, లేదంటే.
లేదంటే ఏంటి? ఆ? ఏం చేస్తావు? అమ్మాయి అని చులకరంగా చూస్తున్నావా? ఏంటి ఎక్కువ మాట్లాడుతున్నావు? నువ్వు నన్ను ఓడించు చూద్దాం. ఇదే నా ఛాలెంజ్.
ఛాలెంజ్?
ఎవరు ఎక్కువగా మిరపకాయ తింటారో వాళ్ళే గెలుస్తారు. ఒకవేళ నేను ఓడిపోతే ఇంక ఎప్పుడు నేను ఈ క్యాంటీన్కి రానని ప్రామిస్ చేస్తున్నాను. ఒకవేళ నువ్వు ఓడిపోతే ఇంకెప్పుడు నువ్వు ఇటువైపు రాకూడదు. ఒప్పుకుంటావా?
ఏంటిది?
ఏంటి భయపడ్డావా?
నేనెవ్వరికి భయపడను. Challenge accepted.
Ready guys, 1 2 3 go.
Come on, come on, come on, come on.
Rana, Rana, త్వరగా తిను, త్వరగా తిను.
Yes, come on, come on.
అన్నా, అన్నా, ఏమైంది?
అన్నా జాగ్రత్త.
రేయ్, నీళ్ళివ్వరా.
అన్నా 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 అన్నా.
ఆ అబ్బాయిని హాస్పిటల్కి వెళ్ళేలా చేసి నీ తప్పు లేదని చెప్తావా?
సారీ నాన్న, కానీ
సారీ చెప్పొద్దు, ఎందుకంటే నువ్వు చేసింది మంచి పనే.
ఆ వద్దు చెప్పాల్సింది వదిలి దాన్ని ఎందుకు పొగుడుతున్నారు మీరు? ఇలా అబ్బాయిల్ని ఎదుర్కోవడం మంచిదనుకుంటున్నావా?
దిశ, మీ అమ్మ చెప్పింది కరెక్టే.
నాన్న మీరే కదా.
ఇంకోసారి మిర్చి తినే కాంపిటీషన్ పెట్టుకోవద్దు. గులాబ్ జామ్, స్వీట్స్ లాంటివి పెట్టుకో.
నాన్న మీరున్నారే, you're the best నాన్న.
నాన్న మీరున్నారే, మీరే మా బెస్ట్ నాన్న.
నవ్వండి, మనస్ఫూర్తిగా నవ్వండి. చూస్తూ ఉండు, ఈ ఫ్రీడమే మీకు తలకాయ నొప్పి తెచ్చిపెడుతుంది.
మేడం, ఈ పేపర్స్ మీద మీ సంతకం కావాలి. మీరు సైన్ చేస్తే నేను ఛార్జ్ షీట్ ఫైల్ చేస్తాను.
One second. Hello, ఏంటి కోలాఘట్ దగ్గర? వెంటనే వస్తున్నాను.
మేడం, బిర్జు అనే అతను ఈ శవాన్ని చూసి కంట్రోల్ రూమ్కి కాల్ చేశాడు మేడం. ఆ శవాన్ని మేము ఓపెన్ చేసి చూసాం.
డిస్టర్బ్ చేయొద్దు. వెళ్ళండి, వెళ్ళండి, ఇక్కడి నుంచి వెళ్ళండి.
మూసేయండి. హత్య చేసిన వాడు వీళ్ల బట్టల్ని ఎందుకు తీశాడంటే విక్టిమ్స్ని గుర్తుపట్టకూడదని.
మ్యామ్, వీళ్ళు సిస్టర్సు లేదా ఫ్రెండ్స్ అయి ఉంటారేమో మేడం.
ఇప్పుడేమీ మాట్లాడొద్దు. ఫారెన్సిక్ టీంని రమ్మనండి. బాడీస్ పాడవుతున్నాయి. త్వరగా పోస్ట్మార్టం చేయించండి. యాదవ్, లోకల్ పోలీస్ స్టేషన్స్లో 1 month missing reports check చేయండి. వీళ్ళిద్దరూ ఫ్రెండ్సా, సిస్టర్సా ఆర్ అన్రిలేటెడ్ తెలిసిపోతుంది. ఆ చెప్పు యాదవ్.
మేడం, మన అనుమానం కరెక్టే మేడం. 2 నెలలకు ముందు ఒక ఇద్దరు సిస్టర్స్ మిస్ అయ్యారని ఒక కేసు ఫైల్ అయింది మేడం. వాళ్ళ హైటు, బాడీ స్ట్రక్చర్స్ సేమ్గానే ఉన్నాయి.
ఐడెంటిఫై చేయడానికి పేరెంట్స్ని రమ్మనండి. పోస్ట్మార్టం ఎవరు చేస్తున్నారు?
డాక్టర్ షెకావత్.
సారీ డాక్టర్, నేను రావడంలో ఆలస్యమైంది. విక్టిమ్స్ గురించి ఏమైనా తెలిసిందా?
ఈ అమ్మాయి ఏజ్ 21 నుంచి 26 వరకు ఉండొచ్చు. ఆ అమ్మాయి 16 to 20.
Body పాడైపోయాయి కదా?
చనిపోయి 10 రోజులు అయిండొచ్చు మేడం.
డెత్ ఎలా జరిగింది?
ఈ అమ్మాయి తలకి దెబ్బ తగిలిన మార్కుంది. మరి తన్నేమో గొంతు పిసికి చంపేశారు. డీటెయిల్గా అనాలిసిస్ చేస్తే మనకి రీజన్ దొరుకుతుంది madam.
Rape or sexual assault?
చూడండి, బాడీ మీద కానీ ప్రైవేట్ పార్ట్స్ మీద కానివ్వండి ఎలాంటి మార్క్స్ లేవు. But I will say you again, post mortem ఇంకా పూర్తవలేదు.
Excuse me
Shefali, ఆ అమ్మాయిల గురించి ఏమైనా తెలిసిందా?
sir, Nisha, Disha sisters ప్రొఫైల్కి మ్యాచ్ అవుతున్నాయి. వాళ్ళ పేరెంట్స్ వస్తున్నారు. కాసేపట్లో కన్ఫర్మ్ అవుతుంది.
ఉమెన్ సేఫ్టీ ఇష్యూస్ వల్ల పాలిటిక్స్ అవుతుంది. నిప్పంటుకోకముందే మనం త్వరగా ఆర్పేస్తే చాలా మంచిది. ఈ కేసుని తొందరగా క్లోజ్ చేయండి.
I'm on it sir. వీళ్ళు మీ పిల్లలని చూడండి.
దిశా!
దిశా!
నిషా!
నిషా!
అయ్యో నా బిడ్డ!
ఇలా చూడండి, I'm really sorry for your loss.
నాకేమనిపించిందో అదే జరిగింది.
ఏం చేస్తున్నారు? కాలేజీకి వెళ్లకుండా ఇద్దరు మందు తాగుతున్నారా?
నానా, అలాగేం లేదు.
మాట్లాడొద్దు. నిన్ను ఎంత నమ్మాను, నీతో పాటు చెల్లిని కూడా పాడు చేస్తున్నావా?
అంకుల్, నా మాట వినండి.
వీడు సరిగ్గా కూడా నిల్చోలేకపోతున్నాడు. వీళ్ళంటి వాళ్ళతో తిరుగుతున్నారా? మీరిద్దరు ముందు నాతో పదండి, పదండి. ఈ రోజు నుంచి మీరిద్దరూ వీళ్లతో కలవకూడదు.
నాన్నా, మీరు నన్ను కొట్టచ్చు, కానీ నన్ను ఆపలేరు. అవసరమైతే మీ అందరినీ వదిలేస్తాను, ఫ్రీడమ్ని మాత్రం వదులుకోను.
అక్క.
కొన్ని రోజుల తర్వాత నిషా కూడా దిశాలానే మాట్లాడేది.
మేడం, నా బిడ్డ అలా ఉండేదే కాదు. పీయూష్ ఇంకా కరణ్ వాళ్ళిద్దరిని ఏం చేశాడో తెలియట్లేదు.
పీయూష్ కరణే ఈ హత్య చేసుంటారని మీకు అనిపిస్తోందా?
ఇంకెవరు చేసుంటారు? పీయూష్ ఇంకా కరణ్తోనే ఇద్దరితో వెళ్ళింది. వాళ్ళ ఏదో చేసుంటారు.
ఈ పీయూష్ కరణ్ వాళ్ళ ఫోన్ నంబర్లు, అడ్రస్ మీకేమైనా తెలుసా? ఆ చెప్పు యాదవ్.
మ్యామ్, ఆ ఇద్దరు అబ్బాయిల అడ్రస్ దొరికింది. నేను మీకు మెసేజ్ పెట్టాను, మీరు కాస్త చెక్ చేయండి.
అలాగే, నేను అక్కడికే వెళతాను. నువ్వు నిషా, దిశ ఫ్రెండ్స్తో మాట్లాడు. ఈ కాలం పిల్లలు అమ్మా నాన్నల కంటే ఫ్రెండ్స్తో ఎక్కువ మాట్లాడుతూ ఉంటారు.
Okay madam.
మీరు అనవసరంగా మా పిల్లల్ని టెన్షన్ పెడుతున్నారు. వాళ్ళిద్దరూ చాలా మంచి పిల్లలండి, ఇన్నసెన్స్.
సరే, మీ ఇన్నోసెంట్ పిల్లలు ఎక్కడున్నారు? మీకు ఎంత నమ్మకం వాళ్ళ మీద? ఎక్కడున్నారో మీకు తెలుసుండాలిగా.
ఇలా చూడండి, ఆ అమ్మాయిలకి జరిగిన దాని గురించి మాకు కూడా బాధగానే ఉంది. మా పిల్లలు కనపడతలేదు, అది మీకు తెలియట్లేదా?
ఏమన్నారు? కనబడట్లేదా లేక దాక్కున్నారా?
మీరేమంటున్నారు? వాళ్ళెందుకు దాక్కుంటారు?
నేను అర్థం చేసుకోగలను, మీ పిల్లల గురించి కంగారులో ఉన్నారు. ఇది న్యాచురలే, నార్మలే. కానీ ఒక్క విషయం గుర్తుంచుకోండి, వాళ్ళని కాపాడాలి అన్న ప్రయత్నం మాత్రం చేయకండి. అలా చేస్తే మీకు మీ ఇన్నోసెంట్ పిల్లలకి ప్రాబ్లం అవుతుంది.
మేడం, వీళ్ళిద్దరు చెప్పేది నాకెందుకో అబద్ధాలు అనిపిస్తుంది మేడం, ఏష్ ఇంకా కరణ్ గురించి.
తండ్రులెప్పుడూ ధృతరాష్ట్రుల్లాగా ఆలోచిస్తారు. పిల్లల తప్పులు వాళ్ళ కంట పడవు. మనమిప్పుడు ఏం చేయాలనుకున్నా మనకిప్పుడు ప్రూఫ్ కావాలి.
రితేష్ ఇంకా వివేక్ ఇద్దరు పీయూష్ ఇంకా కరణ్ వాళ్ళ ఫ్రెండ్స్ మేడం. ఇద్దరు లోపలే ఉన్నారు.
మేడం, నిజంగా వాళ్ళు ఎక్కడున్నారో మాకు అస్సలు తెలియదు మేడం.
అరే, నేనేమీ అడగలేదుగా. ఏంటి యాదవ్, నువ్వు పిల్లల్ని భయపెట్టినట్టున్నావు? వాళ్ళని చూడు, ఎంత ఇన్నోసెంట్గా ఉన్నారు. కాలేజ్ విద్యార్థులు.
ఇలాంటి స్టూడెంట్స్ని అసలు స్టూడెంట్స్నే అంటారు మ్యామ్. కాలేజ్ కన్నా లోటస్ లాడ్జ్లోనే ఎక్కువగా ఉంటారు.
ఎస్, లోటస్ లాడ్జ్ మనం లాస్ట్ మంత్ రైడ్ చేసాం కదా, డ్రగ్ రిలేటెడ్. సరే చెప్పండి, నీ పేరేమిటి?
వివేక్.
ఏమవ్వాలనుకుంటున్నావు వివేక్?
ఇంజనీరింగ్.
ఇలా చూడు వివేక్, నాకు అర్థమవుతోంది నువ్వు చెడ్డోడివి అయ్యుండవు, కానీ చెడు స్నేహం ఉంది. ఇలా చూడు, డ్రగ్ రైడ్ కేసులో నీ పేరొచ్చిందనుకో, నీ ఫ్యూచర్ మొత్తం నాశనం అయిపోతుంది. అలా జరగాల నీకు? యాదవ్, ఇతన్ని తీసుకుని పక్క రూంలోకి వెళ్ళు. నేను వివేక్తో మాట్లాడాలి.
పద, లోటస్ లాడ్జ్కి వెళ్దాం పద.
పద పద.
వివేక్ చూడు నాన్న, మొత్తం చెప్పేయ్. పీయూష్, కరణ్ ఎక్కడా? నేను ప్రామిస్ చేస్తున్నాను, నువ్వు నాకు ఈ విషయం చెప్పేస్తే నువ్వు నెక్స్ట్ 30 మినిట్స్లో మీ ఇంటికి వెళ్ళిపోవచ్చు. ఇది లాస్ట్ లొకేషన్. ఇక్కడి నుంచే పీయూష్ వివేక్తో మాట్లాడాడు. I'm sure Piyush ఈ లొకేషన్ దగ్గరలోనే దాక్కుని ఉండాలి. ఒక పని చేయండి, రెండు సర్చ్ టీమ్గా డివైడ్ అయ్యి వీళ్ళిద్దరిని కనిపెట్టండి.
Excuse me one second. వీళ్ళిద్దరిని ఎక్కడ చూసావా?
చూశాను.
ఎక్కడా?
Room number 102.
ఇక దాగుడు మూతలంతా ఆపు, పదరా.
సార్ సార్, ఏం జరిగింది
అటుకో, నువ్వెక్కడికి వెళ్తున్నావురా? రేయ్ రా, పదరా రేయ్, పద పదరా పదరా పదరా.
సార్? మేమేం తప్పు చేయలేదు సార్. ఎక్కడికి తీసుకెళ్తున్నారు
వాళ్ళిద్దరు ఎక్కడున్నారు?
మ్యామ్ వాళ్ళిద్దరు లోపలే ఉన్నారు మ్యామ్. యాక్చువల్లీ వాడి ఫోన్లో దిశా నిషా వాళ్ళ వీడియో దొరికింది మ్యామ్.
చూపించు. అదిగో.
మేడం?
మ్యామ్ మ్యామ్ మాకేం తెలియదు మేడం, మమ్మల్ని కొట్టకండి madam.
మేమేం చేయలేదు మేడం. మేడం మేడం మేమేం చేయలేదు, కొట్టకండి madam.
Madam madam please madam, madam
Madam
ఏం చేయలేదు అంటే?
మమ్మల్ని వదిలేయండి మేడం.
దిశ నిష మీ ఇద్దరితోనే కదా వచ్చారు. మీరిద్దరు ప్రాణాలతో ఉన్నారు, వాళ్ళు చనిపోయారు. మీరిద్దరు కాకపోతే ఇంకెవరు చంపుంటారు?
మ్యామ్, దిశ ఇంకా నిషా మాతో వచ్చిన మాట నిజమే. వాళ్ళు మమ్మల్ని వదిలి వెళ్ళిపోయారు.
వెళ్ళిపోయారు అంటే ఏం జరిగిందో చెప్పు.
మేడం, దిశాకి ఇంకా నిషాకి డబ్బులంటే మోసెక్కువ ఉండేది. వాళ్ళు ఏమనుకున్నారంటే మా అమ్మా నాన్నల దగ్గర మేము డబ్బులు తీసుకొస్తామనుకున్నారు.
మ్యామ్, దిశ ఒకరోజు నాతో చెప్పింది, తన వెనకాల చాలామంది అబ్బాయిలు పడుతున్నారని, ఎవరో ఒకరితో వెళ్ళిపోతానని చెప్పింది. అంతే, అది వినగానే నాకు చాలా బాధేసింది. వెంటనే నేను కొట్టేశాను మేడం.
రేప్ చేశారా, మర్డర్ చేశారా?
మేమేం చేయలేదు సార్.
లేదు, మాకు తెలియదు సార్.
ఏం చేయలేదా మీ ఇద్దరు? మరైతే ఇదేంటి? ఏంటిది ఇది? నా కొడుకులా చెప్పరా మీరు ఎలాగా?
కొట్టండి సార్, బాగా కొట్టండి, కొట్టండి.
దిశా!
మేడం గారు.
వాళ్ళిద్దరూ నేరం ఒప్పేసుకున్నారా?
లేదు, ఇద్దరు మొండోల్లాగున్నారు. వాళ్ళిద్దరిని జైల్లో పడేయడానికి మన దగ్గర ఎన్నో ఎవిడెన్స్ ఉన్నాయి మ్యామ్. వాళ్ళని ఎవరూ కాపాడలేరు. వీళ్ళిద్దరూ వాళ్ళిద్దరిని రేప్ చేసిందే కాక అలాగే మర్డర్ కూడా చేశారు వీళ్ళు. మేడం, మీరేదో టెన్షన్లో ఉన్నట్టున్నారు. డీజీపీ సార్ మీరు చేసిన పనికి గర్వపడతారు, ఎందుకంటే ఈ కేసుని మీరు త్వరగా సాల్వ్ చేశారు.
మనం నువ్వు కరెక్ట్గానే చెప్తున్నావు. కేసు సాల్వ్ అయిపోయింది. కానీ ఆ ఇద్దరి ఆడపిల్లలు ప్రాణాలు పోయాయి. యాదవ్, ఈ కేసుని క్లోజ్ చేసేయ్. పీయూష్ కరణ్ మీద ఛార్జ్ షీట్ ఫైల్ చేయి. నేను ఇంటికి వెళుతున్నాను. I'm too tired.
అంటే మేడం, అది మీడియా వాళ్ళు వచ్చారు బయట, మిమ్మల్ని కలవడానికి కొంచెం జాగ్రత్త.
ఢిల్లీ సూపర్ కాప్ షెఫాలి గారు తన ధైర్యాన్ని ఇంకొకసారి చూపించారు. డబల్ మర్డర్ కేసుని రికార్డ్ టైంలో రికార్డ్ చేసి తన ప్రజల మనసుని, విశ్వాసాన్ని పొందారు.
Well done Shefali, I'm so glad. కేసుని మీరు త్వరగా సాల్వ్ చేశారు.
Thank you sir. ఈ క్రెడిట్ నా పూర్తి టీంకి చెందుతుంది.
Keep up that good work Shefali. నిన్ను చూస్తుంటే నాకు గర్వంగా ఉంది.
Okay sir.
మీరే బెస్ట్ నాన్న.
మీరే బెస్ట్ నాన్న.
వన్స్ ఇన్ వైల్ ఇంట్లో ఉండి మల్టీ టాస్కింగ్ చేయడం అంటే నాలుగైదు పనులు ఒకేసారి చేయడం, పనుల్ని పాడు చేయడం కాదు.
నేను ఇంట్లో ఉండేది తక్కువే అని ఒప్పుకుంటున్నాను. నేను ఇంట్లో ఉండేటప్పుడు నా కేసెస్ గురించి ఆలోచించడం లేదుగా.
యాదవ్.
ఆ యాదవ్ చెప్పు.
మ్యామ్ కాస్త త్వరగా రండి, కొంచెం అర్జెంట్ వర్క్ ఉంది.
యాదవ్ ఎక్కడా?
మేడం లోపల.
మేడం, నాకు ఈ అమ్మాయిల్ని చూడంగానే ఏదో ఒకటి పెద్దదిగా జరిగిందని అనుమానం వచ్చింది. అందుకే నేను మీకు వెంటనే ఫోన్ చేశాను.
మేడం, ఒకవేళ ఈ విషయం మీడియాకు తెలిస్తే మాత్రం చాలా రచ్చరచ్చ అయిపోతుంది.
తప్పు మనమే చేశాం. అప్పుడు మనమే కదా ఫేస్ చేయాలి. ఈ తప్పు జరిగింది నా వల్లే. అందువల్ల ఏ శిక్ష పడినా నాకే పడుతుంది, ఇంకెవరికీ కాదు. మీరిద్దరు ఎక్కడికి వెళ్ళారు? Nisha, Disha.
Sorry madam, actually మా ఇద్దరికే చాలా భయం వేసింది.
మేము మీరిద్దరు చనిపోయారనుకున్నాం. మిమ్మల్ని చంపిన వాళ్ళకి శిక్ష కూడా విధించాం. మీ వల్లే పీయూష్, కరణ్ జైల్లో ఉన్నారు. వాళ్ళు చెయ్యని నేరానికి శిక్ష పడింది.
మ్యామ్, వాళ్ళు ఖచ్చితంగా తప్పు చేశారు. వాళ్ళు మమ్మల్ని రేప్ చేశారు మ్యామ్. మమ్మల్ని ఆకలితో చావండి అని వదిలేశారు మ్యామ్.
కానీ మీరిద్దరు వాళ్ళని వదిలి పారిపోయారన్నారు. ఎందుకంటే వాళ్ళ దగ్గర డబ్బులు లేవని.
వాళ్ళు అబద్ధం చెప్తున్నారు మ్యామ్. మమ్మల్ని బాగా చూడండి, మాకు ఒక్క పూట తిండి తినడానికి కూడా గతి లేదు మ్యామ్.
ఎన్ని ఇబ్బందులు పడుతున్నారు. ఎందుకు అమ్మానాన్నల దగ్గరికి వెళ్ళలేదు?
ఎలా వెళ్ళగలము చెప్పండి మ్యామ్. మేము ఏ మొహం పెట్టుకుని ఇంటికి వెళ్తాం? ఇంతకు ముందే మా అమ్మ నాన్నకి చాలా కష్టం చూపించాం.
కానీ ఇప్పుడు మాకు బాగా అర్థమైంది. మేము అమ్మ నాన్నని వదిలి ఉండలేం. మమ్మల్ని మా ఇంటికి పంపించేయండి ప్లీజ్.
దిశ, దిశ, నా పిల్లలు.
మా పిల్లల్ని తీసుకొచ్చినందుకు చాలా thanks అండి.
వాళ్ళు ప్రాణాలతో ఉన్నందుకు మాకు కూడా సంతోషమే. కానీ నాకు ఒక విషయం అర్థం కాలేదు. ఆ డెడ్ బాడీస్ మీ పిల్లలది కానప్పుడు మీరెందుకు మా కూతుర్లే అని అన్నారు?
దిశ!
దిశ!
మేడం, అది ఏమైందంటే, ఆ అమ్మాయిల వయసు మా అమ్మాయిల వయసు అంతే ఉంది. ముందే మేము బాధలో ఉన్నందువల్ల.
అందుకే ఈవిడేమనుకుందంటే వాళ్ళు మా బిడ్డలే అని. నాకు అలాగే అనిపించింది.
యాదవ్, నాకెందుకో అనుమానంగా ఉంది. ఈ ఇద్దరు ఆడపిల్లలు.
వాళ్ళు ఓకే మేడం, కానీ ఆ రెండు శవాలు ఎవరిదై ఉండొచ్చు?
ఆ బాడీలకి అంతిమక్రియలు కూడా అయిపోయాయి. ఇప్పుడేం చేద్దాం?
ఏంటి మేడం, మీరు ఆటలాడుతున్నారా ఏంటి? చూడండి, మీరే చూడండి, పోలీసు ఎలా ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారా అని. మా పిల్లల మీద కేసేసి లోపలేశారు. ఇప్పుడు ఆ ఇద్దరు అమ్మాయిలు ప్రాణాలతో తిరిగి వచ్చారు, కానీ మా పిల్లలు మాత్రం విడిచిపెట్టట్లేదు వీళ్ళు.
చూడండి, మీరు ఎక్కువ మాట్లాడకండి. అవును, మా వల్ల తప్పైంది, కానీ మీ సుపుత్రులు ఆ అమ్మాయిల్ని రేప్ చేశారు.
అబద్ధం.
మీకు నమ్మకం రాకపోతే దీన్ని చూడండి.
అరే, మీరు ఏం చూపించినా మేము నమ్మేయాలా? వదలండి ఇవన్నీ.
నిషా, దిశ బతికే ఉన్నారంటే ఆ శవాలు ఎవరివి? డిఎన్ఏ టెస్ట్ చేయకుండా మీరు వాళ్ళే వీళ్ళని ఎలా కన్ఫర్మ్ చేశారు? మేడం, సమాధానం చెప్పి వెళ్ళండి. మేడం, చెప్పండి. మేడం.